ఓం సాయిరామ్.
టెంపుల్లో పూజారి గారు కూడా మనకు పెట్టారు వీడియో, అది కూడా షేర్ చేశానండి.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఆయన మన వీడియోస్ బాగా నచ్చి ఆయనకి ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా?
ఆయన కూడా ఆయనతో కూడా చెప్తూ ఉన్నారంట చాలామంది, చాలా బాగుంటున్నాయి వీడియోస్, మీరు బాబావారిని కూడా మంచిగా పెడుతూ ఉన్నారు, మేమందరం చూస్తూ ఉన్నాము అని చెప్పేసి.
మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీ అందరి ప్రార్థనలు నేను బాబావారి దగ్గర ఉంచుతున్నాను.
అంటే అండి ఒక
ప్రతి ఒక్కరోజు కూడా సాయినాథునికి, సాయినాథ, మన సాయి బిడ్డలందరూ కోరుకునే వారి వారి కోరికలు మీరు కాక ఇంకెవరు తండ్రి తీరుస్తారు, దయచేసి వాళ్ళ మొర ఆలకించండి అని ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాబావారికి మన వీడియోలో, మన ఇంట్లో, టెంపుల్లో, షిరిడీలో అన్ని చాట్ల వీడియోలు దీనిలో ఉంచడం జరిగింది. మీరు కూడా చూస్తూ మొక్కండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, పూజారి గారు మనకు
కోపరగాం బాబావారండి. మీరు చూసినట్లయితే వెళ్ళేటప్పుడు కూడా దర్శనం చేసుకుని వెళ్ళాను నేను. అప్పుడు కూడా వీడియో చేసి మీకు ఫార్వర్డ్ చేశాను. మీ అందరూ కూడా బాబావారిని చూశారు. ఇప్పుడు కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతూ కూడా మళ్ళీ బాబావారి దగ్గర నేను బాబావారిని వీడియో తీస్తున్నాను. అప్పుడు వైట్ డ్రెస్ వేసుకున్నారు బాబావారు, ఇప్పుడు కూడా వైట్ వేసుకున్నారు. వైట్తో పాటు గ్రీన్ కూడానండి. ఎందుకంటే నేను గ్రీన్ అంటే చాలా ఇష్టమని మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఖచ్చితంగా బాబావారు నాకు ఏదో ఒకటి చూపిస్తారు తప్పకుండా. అమ్మ నేను నీవెంటే ఉన్నాను, నేను నీకు ఇష్టమైందే నేను చేస్తాను అన్నట్లుగా గ్రీన్ కంపల్సరీ గ్రీన్ అనేది కనిపిస్తుంది. ఎండింగ్లో గ్రీన్తో నాకు ఫినిషింగ్ అనేది ఇస్తారనమాట బాబావారు.
టెంపుల్ టెంపుల్లో చూశారు కదా ఫ్రెండ్స్.
అక్కడ షిరిడీలో బాబావారు.
అలాగే ఇది మన ఇంట్లో ప్రతిరోజు నేను బాబావారికి పూజ చేస్తూ మన అందరి గురించి సాయినాథుని సాయినాథుని కరుణ కృప కరుణ కటాక్షాలు మనందరిపై ఉండాలని అడుగుతూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు, మీకు బాబావారు ఈ అన్ని షిరిడి దర్శనం, మన ఇంట్లో బాబావారి దర్శనం, టెంపుల్ దర్శనం అన్నీ ప్రతిరోజు ఇస్తూ ఉన్నారు. అది ఎంత సాయినాథుని కృప. అయితే సాయినాథుడు మనకు ఏ సాయి స్ఫూర్తిలో ఏ విషయం గురించి చెప్పబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు మీకు గనక ఎవరైనా ఫస్ట్ టైం గనక ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, బాబావారి భక్తులకు షేర్ చేయండి. బాబావారు ఏ విషయం గురించి చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బాబా ప్రేమతో నిండిన హృదయం తీయగా పలుకుతుంది. చరాచర సృష్టికర్త పరమాత్ముడు. అతడు అఖండ ప్రేమమూర్తి. నిరంతరం ప్రేమ అమృతాన్ని మనపై కురిపిస్తూనే ఉంటాడండి. మనం అందుకున్న ప్రేమను ఇతరులకు అందించాలి. ఎందుకంటే దైవం చేతిలో మనం పరికరాలమే. ప్రతి మని పనిని కూడా దైవం స్వయంగా వచ్చి పూనుకొని నిర్త నిర్వర్తిస్తాడా? అలా ఎప్పటికీ జరగదు. బాబావారిని నమ్ముకున్న మన ద్వారా జరగవలసిన పనులను పూర్తి చేయిస్తారు. దైవం మన ఇంటిని సంపదలతో నింపుతారు. మనం సంతోషంగా ఆహార పదార్థాలను పంచి పెడుతూ ఉంటామనుకోండి, ఆహా నాకెంత ఔదార్యం అని పొంగిపోతాం. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా సఫలత కలిగించినది ఎవరు? బాబావారే కదా. బాబావారి దయ వల్లనే సకల భోగ భాగ్యాలు మనకు లభించాయి కదా. ఆ దైవం దయ వల్లనే మనకు లాభం చేకూరింది. ఆ స ఆ సాయినాథుని దయ వల్లనే మనకు సంపద అందరికీ పంచాలి అన్న సద్బుద్ధి కూడా కలిగింది. మనకు ఇచ్చిన వారు బాబావారే, ఇతరులకు ఇప్పించిన వారు బాబావారే. ఏది మనది కాదు ఈ జగతిలో. అన్నింటికీ కర్త సాయినాథుడే అనే వాస్తవం మనం గుర్తించాలి కదా మరి. అప్పుడు మనల్ని సత్పందంలో నడిపిస్తున్న బాబావారిపై ప్రేమతో హృదయం అమృతమయము అవుతుంది, ఆనందమయం కూడా అవుతుంది. ప్రేమ నిండిన హృదయం నుండి వెలువడే ప్రతి మాట కూడా తీయగానే ఉంటుంది. అది తీయ తీయతనాన్నే పంచుతుంది. మనం చేసే ప్రతి పనిలోనూ కర్త సాయినాథుడే అని మనము నిమిత్త మాత్రులమని గుర్తించగలిగినప్పుడు అమృతత్వం సిద్ధిస్తుంది. సాయినాథుని ప్రేమతో నిండిన హృదయం అందరిపైన ప్రేమనే కురిపిస్తుంది. అమృతమయమైన హృదయంలో నిండిన ఆనందమే పరమాత్మ స్వరూపం అని మనం తెలుసుకోవాలి. అయితే నేను ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, ఒక బాబు ఒక చిన్న, అంటే చిన్న కాదు, టీనేజ్ అనుకోండి. అయితే ఆ బాబు చిన్నప్పటి నుంచి కూడా మంచిగా ఒక, అంటే బాబావారని తెలియదు కానీ బాబావారిని ఒక తండ్రి, ఒక గురువు అలా అనుకున్నాడు అతను. అంటే బాబావారు దేవుడు అవన్నీ ఆ బాబుకి ఏం తెలియదు కానీ బాబావారిని చూస్తే ఒక మంచి తోడు నాకు ఆయనకి ఏదో తెలియని గొప్ప అనుభూతి ఉంటా ఉంటుంది. అలా ఉంటా ఉండగా అతను బాబావారి గుడికి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చే చేయగా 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 తన లైఫ్లో ఎన్నో మార్పులు జరగడం తను గమనించుకుంటూ ఉన్నాడు. అయితే అలాగా జరుగుతూ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పెద్దగా ఓకే ఆస్తిపాస్తులు ఏమీ లేవండి, కష్టపడి సంపాదించుకుని ఆ బాబుని చదివించుకుంటున్నారు. అలాగా ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు తనకి యాక్సిడెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్. యాక్సిడెంట్ జరిగితే అంటే చిన్న యాక్సిడెంట్ ఏమో కాదండి, చాలా పెద్ద యాక్సిడెంటే. ఏంటంటే మోకాలుకి చా ఫ్రాక్చర్ అయిపోతుంది అనమాట. దానికి హాస్పిటల్లో జాయిన్ చేస్తే డాక్టర్సు దానికి చేయాలి అని అని చెప్పి అంటారు, ఆపరేషన్ చేయాలి, రెండు మూడు లక్షలు అవుతుంది అని అని చెప్పి అంటారు. అప్పుడు తను కొంచెం మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగానంటండి ఎంతో అద్భుతంగా బాబావారు గోడన ఫోటో చూస్తాడంట ఆ పిల్లవాడు. నాయనా నువ్వు ఉన్నావా, ఇక్కడే ఉన్నావా తండ్రి, నేను నేను ఇది ఇట్లా నా మాట్లాడుకుంటూ ఉంటాడంట బాబావారితో, నువ్వే నా తండ్రివి, నన్నే నన్ను నువ్వే కాపాడావు అని అని చెప్పి అంటూ మాట్లాడుకుంటూ ఉంటే డాక్టర్స్ ఆ రూమ్లోకి వస్తారంట. ఎవరు బాబు, ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు, ఇక్కడ ఎవరు కనిపించట్లేదు కదా అని అని చెప్పి అడుగుతారంట. బాబా వారిని చూపించి తను ఇట్లాగూ అని చెప్పి చెప్తాడంట. డాక్టర్లు నాకు నా కాలు నొప్పిగా ఉందా నాయన అది ఇది అని చెప్పి అడిగితే, నాకు అసలు నొప్పి ఏమీ లేదండి, అసలు ఏం నాకు నొప్పి ఏమి అనిపించట్లేదు, అయినా నా సాయినాథుడు నన్ను కాపాడుతాను, నన్ను నాకు అట్లా ధైర్యంగా నేను దీన్ని దీని నుంచి బయటపడగలను అని డాక్టర్స్కే ధైర్యంగా చెప్పినట్టుగా మాట్లాడుతూ ఉంటాడంట. వాళ్ళే ఆశ్చర్యపోతారంట డాక్టర్స్, ఎంత ఇదిగా ఉన్నాడు ఈ పిల్లాడు, ధైర్యంగా ఉన్నాడు, మనమే చెప్పాలనుకుంటే మనకి తను చెప్పే ఇదిలో ఉన్నాడు అని చెప్పి, ఇదంతా బాబావారు అతనికి ఉన్న ధైర్యం అని చెప్పి అనుకుని వచ్చేస్తుంటే వాళ్ళ అమ్మ నాన్న వస్తే వాళ్ళతో చెప్తారంట, ఇట్లా రెండు మూడు లక్షలు అవుతాయి అని అని చెప్పి చెప్తారంట. వాళ్ళు బాధపడతారంట, ఎక్కడి నుంచి తెస్తాము నాయనా అని చెప్పి అంటే, అమ్మ మీరు అసలు బాధపడక్కర్లేదు, ఆపరేషన్కి మీరు ఏర్పాట్లు చేసుకోండి, ఖచ్చితంగా ఆ టైంకి బాబా ఇస్తారు అనే నమ్మకంతో చెప్తాడంట. ఎలా ఇస్తారు నాయనా అని చెప్పి అనుకుంటారంట, వాళ్ళు బాధపడతారంట. అయితే ఈ లోపల ఇట్లా జరుగుతూ ఉంటే వాళ్ళు ఎలాగా ఏంటా అని ఆలోచించుకుంటున్నారు. రేపే ఆపరేషను, ఈరోజు సాయంత్రం అంటండి ఎవరో తెలీదు ఒక మనిషి ఈ బాబు పేరు అడుగుతూ వచ్చి రిసెప్షన్ దగ్గరికి వచ్చి, ఇదిగో ఈ అమౌంట్ ఈ బాబు పేకి ఆపరేషన్కి ఖర్చు పెట్టండి అని అని చెప్పి మొత్తం అన్ని బిల్లులు అవన్నీ వేసేసి ఇచ్చేసి కట్ట కట్టేసి వెళ్ళిపోతారంట. వెళ్ళిపోతే వాళ్ళ పేరెంట్స్ వస్తారంట, అట్లా పిల్లాడి దగ్గరికి వెళ్ళటానికి వెళ్తుంటే రిసెప్షన్ దగ్గరికి వెళ్తే ఇట్లాగూ మీ బాబు పేరు మీద ఇలా కట్టారు ఇలాగూ అని చెప్పంటే ఆశ్చర్యపోతారంట. అంటే ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటి, ఆ పిల్లవాడు బాబా వస్తారు అనే నమ్మకంతో ఖచ్చితంగా ఉన్నాడు కాబట్టి అలాగా బాబావారే ఆ రూపంలో వచ్చి ఆ పిల్లాడికి హెల్ప్ చేశాడు అని అప్పుడు వాళ్ళు గుర్తించారనమాట. సాయినాథుడు ఇలాగా చేస్తూ మనకు ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారండి. మనం జరగవు అనుకున్న పనులు కూడా బా సాయి బాబా వారి దయ వల్ల జరగడము ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. ఇది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు సాయి ప్రేమామృతంలో పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఇట్లాగా ఈరోజు పారాయణంలో దీనిని విరుద్ధంగా షిరిడి నుంచి బయలుదేరాక పోస్ట్ మనిషి ఆ ఉత్తరాన్ని ఇచ్చారు, కాకా ఇంటికి వచ్చింది. దీని విరుద్ధంగా ఉన్న మరో చిన్న విషయాన్ని వినండి. భక్తులకు తమ శ్రేయస్సు ఏమిటో తెలియదు, కానీ బాబావారికి అది స్పష్టంగా తెలుసు. ఒకసారి నాసిక్లో బాపు సాహెబ్ ధుమాల్ అని పేరు గల ప్రసిద్ధి చెందిన వకీలు బాబా యందు ప్రేమ కలవాడు. అతడు కేవలం బాబా దర్శనానికై వచ్చాడు. అతి త్వరగా దర్శనం చేసుకుని బాబా పాదాలను వందనం చేసి విభూదిని వారి ఆశీస్సులను తీసుకుని వెంటనే వెళ్ళిపోవాలని అతని ఉద్దేశం. ధుమాల్ వెళ్ళే దారిలో నిఫాడ్ అను ఊరిలో అతనికి ఒక కేసుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అతని ఆలోచన అలా ఉంది, కానీ బాబాకు ఉచితానుచితాలు తెలుసు. అందువలన ధుమాలు తిరిగి వెళ్ళడానికి అనుమతిని అడిగితే వారు అతనికి ఆజ్ఞ ఇవ్వలేదు. అలా అనుమతిని స్పష్టంగా ఇవ్వకుండా అక్కడ ఒక వారం రోజులు ఉంచేశారు. కేసు వాయిదా పడింది. అలా మూడుసార్లు జరిగింది. ధుమాల్ను అక్కడ వారం పైగా ఉంచేశారు. వాయిదా రోజున ఇక్కడ న్యాయాధీశునికి అస్వస్థత.
జన్మలో ఎన్నడూ ఎరగని దుర్భరమైన కడుపు నొప్పి వచ్చి కేసు దానంతట అదే వాయిదా పడింది. ఆ సమయం దుమాలుకు సార్థకమైంది. సాయి యందు విశ్వాసముంచినందుకు అతనికి సాయి సన్నిధ్య సాన్నిధ్యము మరియు అతని ముద్దాయికి చింతా నివారణ ఏ ప్రయాస లేకుండా కలిగాయి. తరువాత ఓ శుభ సమయాన దుమాలుకు వెళ్ళడానికి ఆజ్ఞ లభించింది. సాయి యొక్క విచిత్ర లీలా విశేషంతో అన్ని పనులు చక్కగా జరిగాయి. అలా ఆ కేసు నాలుగు నెలలు నడిచింది. నలుగురు న్యాయాధీశులు మారారు. చివరకు విజయం లభించింది. నిందితుడు నిర్దోషి అని విడుదల చేయబడ్డాడు. ఒకసారి బాబా నానాసాహెబ్ నిమోన్కరు అన్న భక్తశ్రేష్ఠుని పత్ని పక్షం వహించిన విషయం వినండి. నానాసాహెబ్ నిమోన్ అన్న ఊరికి వతందారు. ప్రభుత్వం అతనికి గౌరవ మేజిస్ట్రేట్ పదవిని ప్రదానం చేసింది. అక్కడ ఇతనికి చాలా గౌరవం. అతడు మాధవరావుకు పెదనాన్న, వయసులో పెద్దవాడు, పూజ్యుడు. అతని భార్య కూడా గొప్ప నిష్ఠాపరురాలు. సాయియే వారి ఇష్టదైవం. తమ స్వగ్రహాన్ని విడిచి ఆ ఉభయులు షిరిడీలో సాయి చరణాలయందు భక్తి శ్రద్ధలను ఉంచి సుఖముగా ఉన్నారు. వారు బ్రహ్మ ముహూర్తాన లేచి ప్రాతకాలం స్నానం చేసి పూజకు సిద్ధం చేసుకుని కాగడాహారతిని చేయడానికై చావిడికి వెళ్ళేవారు. ఆ తరువాత స్తోత్రాలను వల్లించేవారు. నాన్న రోజు సూర్యాస్తమయం వరకు బాబా సేవలో బాబా వద్దనే ఉండేవాడు. బాబాను లెండి వరకు తీసుకుని వెళ్ళడం, మరలా వారిని మసీదుకు తీసుకుని రావడం, అలా ప్రేమపూర్వకముగా అవసరమైన సేవలు చేసేవాడు. అతని భార్య కూడా ఆమెకు తోచిన విధముగా దినమంతా అత్యంత ప్రేమతో బాబా వద్దనే ఉండి బాబా సేవ చేసేది. వారు స్నానపానాలకు, పండుకోవడానికి, రాత్రి నిద్ర వండుకోవడానికి, రాత్రి నిద్రించడానికి మాత్రమే తమ బసకు వెళ్ళేవారు. మిగతా సమయమంతా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఆ ప్రేమమయ దంపతులు బాబా వద్దనే ఉండేవారు. ఆ ఇద్దరి సేవను వర్ణిస్తూ ఉంటే గ్రంథం చాలా విస్తారమైపోతుంది. అందువలన ప్రస్తుత విషయానికి సంబంధించిన కథా భాగాన్ని వినిపిస్తాను. వారి అబ్బాయి అస్వస్థతగా ఉండడం వల్ల ఆ స్త్రీకి బేలాపూర్కు వెళ్లాల్సి వచ్చి అక్కడికి బయలుదేరడానికి భర్తను సంప్రదించింది. అలవాటు ప్రకారం బాబా అనుమతిని తీసుకుని ఆ విషయం భర్తకు తెలిపింది. ఈ విధంగా ఆమె బేలాపూర్ వెళ్ళడం నిశ్చయమైంది. కానీ నాన్న రేపే తిరిగి రావాలని అనడం జరిగింది.
ఏవో కారణాల వలన నానా ఆమెతో రేపే తిరిగి వచ్చేసేయి అని అన్నాడు. ఆమె మనసుకు దుఃఖం కలిగింది. మరురోజు పోళా అమావాస్య కావడం వల్ల ఆ రోజు అక్కడే గడపాలని ఆమె ఉబలాట పడింది. కానీ నానాకు అది ఇష్టం లేదు. అమావాస్య రోజు ప్రయాణం మంచిది కాదు, ఈ పరిస్థితి నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆమె తపన పడింది. బేలాపూర్కు వెళ్ళకపోతే ఆమె మనసుకు శాంతి ఉండదు. భర్త ఆజ్ఞను ఎలా ఉల్లంఘిస్తుంది? భర్త మనసు బాధ పెట్టలేదు. సరేనని బేలాపూర్ వెళ్ళడానికి సిద్ధమై బయలుదేరింది. బాబా లెండి తోటకు వెళుతూ ఉండగా వారికి నమస్కరించింది. ఎలా ఎవరైనా బయటి ఊరికి వెళ్ళేటప్పుడు ప్రయాణం నిర్విఘ్నంగా జరగాలని భగవంతునికి నమస్కరించడం షిరిడీలో అలవాటు. అక్కడి దేవుడు సాయి కనుక ఎంత త్వరగా వెళ్ళవలసి వచ్చినా సరే ముందు వారి చరణాలకు నమస్కరిస్తారు. అదే ప్రకారం బాబా సాటేవాడ ఎదుట ఒక క్షణం పాటు నిలువగా ఆ స్త్రీ బాబా చరణాలకు నమస్కరించింది. నానాసాహెబ్ నిమోంకర్ మొదలు మొదలగు పెద్దలు పిన్నలు బాబా దర్శనం చేసుకోవాలని వచ్చి వారికి నమస్కరించారు. అలా అక్కడ అందరూ చూస్తూ ఉండగా బాబా పాదాలపై శిరస్సును ఉంచి బయలుదేరడానికి అనుమతినివ్వమని కోరుతున్న ఆ స్త్రీతో బాబా నానా సమక్షంలో చెప్పిన దానిని గమనించండి. ఆమె బాబా చరణాలపై శిరస్సు నుంచి బయలుదేరడానికి కోరిన తర్వాత కోరడానికి కోరగానే సరే చెప్పిన దానిని ఆమె బాబా చరణాలపై వెళ్ళు సరే వెళ్ళు, నిశ్చింతగా ఉండు, బేలాపూర్కు వెళ్ళి నాలుగు రోజులు నిశ్చింతగా సుఖముగా ఉండి అందరినీ కలుసుకుని మరలా షిరిడీకి రా అని చెప్పారు. బాబా మాటలు ఆమెకు ఎంతో ఊరటను కలిగించాయి. నిమోన్కరకు విషయం అర్థమైంది. అలా ఆ ఇద్దరి మనసులు కుదుటపడ్డాయి. సారాంశం: మనం ఏదైనా ఆలోచించినప్పుడు దాని పూర్వాపరాలు ఏవీ మనకు తెలియవు. కానీ మన మంచి చెడులు సత్పురుషులకు తెలుస్తాయి. వారికి తెలియనిది ఏదీ ఉండదు. భూత భవిష్యత్ వర్తమానాల జ్ఞానం వారికి కరతలామలకం. అందువలన వారి ఆజ్ఞానుసారం ప్రవర్తిస్తే భక్తులు సుఖసంపన్నులవుతారు. ఇప్పుడు పూర్వ పూర్వ కథానుసంధానం. బాబా ములేను కరుణించి అతనికి గురుదర్శనాన్ని కలిగించిన ముఖ్య కథను చెబుతాను. శ్రీమంతుడైన బాపూసాహెబ్ బుట్టిని కలుసుకుని వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని ములే తలిచాడు. అది అతని ఉద్దేశమైనా బాబా సంకల్పం వేరు. ఆ చమత్కారంలోని అర్థాన్ని సావధానంగా వినండి. ములే బుట్టీని కలుసుకున్న తరువాత భక్తులు మసీదులకు బయలుదేరుతూ ఉంటే ములే మనసులో కూడా కోరిక కలిగి వారితో తను కూడా వెళ్ళాడు. అతడు షడ్ శాస్త్రాలు అధ్యయనం చేశాడు. జ్యోతిష్యంలోనూ సాముద్రికంలోనూ అతి అతి ప్రవీణుడు. బాబా దర్శనంతో ఆనందించాడు. భక్తులు ప్రేమగా బాబాకు పాలకోవా, బత్తాసులను, బర్ఫీని, కొబ్బరికాయలు, నారింజ మొదలగు పళ్లను, పలహారాలను ప్రేమతో అర్పిస్తూ ఉన్నారు. అవి కాక బాబా తమకు తోచినప్పుడు అమ్మకానికి స్త్రీలు తెచ్చిన జామపళ్ళు, అరటి పళ్లను, చెరుకును తాము స్వంత డబ్బిచ్చి ఖరీదు చేసేవారు. తమ స్వంత డబ్బుతో మామిడి పళ్ళ బుట్టలను కొనేవారు. అరటి పళ్లను కూడా చాలా తెప్పించి తమకు ఇష్టం వచ్చినట్లుగా భక్తులకు పంచేవారు. ఒక్కో మామిడి పండును రెండు చేతులతోనూ పట్టుకుని నలిపి మెత్తబడినాక భక్తులకు ఇచ్చేవారు. మామిడి పండు పెదల పెదవులకు తగలగానే గిన్నెలో నుండి వచ్చినట్లు రసమంతా ఒక్కసారిగా కడుపులోకి వెళ్ళిపోయేది. ఇక తొక్క టెంక పారవేయడమే. అరటిపళ్ళ విషయంలోనూ అదే అదో వింత. భక్తులు లోపలి పదార్థాన్ని తీసుకుంటే బాబా వాని తొక్కలను సేవించేవారు. ఎంతటి అద్భుతమైన లీల! ఈరోజు సాయి ప్రేమామృతం ముగిద్దామండి. మరలా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. మీరు ఈరోజు మనందరం బాబా సందేశాన్ని ఏదైతే విన్నామో, పారాయణ చేసుకున్నామో దానిని మననం చేసుకుంటూ కనును మూసుకుని ఒక్క నిమిషం పాటు సాయినాథుని స్మరిద్దాం, సాయినామము పలుకుదాం.
Sai Baba, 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 Sai.